ఫెయింజల్ తుపాను దాటికి పుదుచ్చేరి నగరం అతలాకుతలమైంది. తుపాను కారణంగా తమిళనాడులోని జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిశాయి. తీరాన్ని తాకిన వెంటనే తుపాను బలహీనపడొచ్చన్న వాతావరణ శాఖ అంచనాలు తప్పాయి. శనివారం రాత్రి నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకు దాదాపు 17 గంటల పాటు పుదుచ్చేరి పక్కనే తుపాను కేంద్రీకృతమైంది. ఆ తర్వాత తీవ్ర వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. తమిళనాడులోని విళపురం జిల్లా మైలంలో 24 గంటల్లో ఏకంగా 51 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా పుదుచ్చేరిలో 49 సెంటీమీటర్ల వర్షం కురిసింది. కడలూరు, తిరువన్నామలై, తిరువల్లూరు, కాంచీపురం, చెన్నై, చెంగల్పట్టు, వేలూరు, తిరుపత్తూరు తదితర చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. పుదుచ్చేరిలో గత 30 ఏళ్లలో ఇంతటి వర్షపాతం నమోదు కాలేదని వాతావరణ శాఖ చెబుతోంది. 16 ఏళ్ల తర్వాత 20 సెంటీమీటర్లకు మించి వర్షం కురిసినట్లు తెలిపింది. గాలులు గంటకు 90 కిలోమీటర్ల వేగంతో వీయడంతో చాలా చోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు భవనాలపైకెక్కారు. కాలనీలో కార్లు, ద్విచక్ర వాహనాలు నీట మునిగాయి. నిర్వాసితుల కోసం పాఠశాలలను పునరావాస కేంద్రాలుగా మార్చారు. తుపాను కారణంగా చెన్నైలో 4, పుదుచ్చేరిలో 2 మరణించినట్లు అధికారులు వెల్లడించారు.